అనువు గాని చోట నది కులమన రాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు. కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనకు తగని ప్రదేశములో మనల్ని మనం గొప్పవారమని చెప్పుకోవడం ఎంతమాత్రం మంచిది కాదు. అక్కడ మనకు గల గొప్పతనమును, ఆధిక్యతను ప్రదర్శించకపోయినంత మాత్రాన మన ఔన్నత్యమునకు ఎలాంటి భంగము కలుగదు. ఎట్లనిన పెద్ద కొండ అద్దములో చూసినప్పుడు చిన్నదిగానే కనిపిస్తుంది కదా. అయినంత మాత్రాన కొండ చిన్నది అయిపోదు. అలానే మన గొప్పతనం మనమే చెప్పుకోనంత మాత్రాన తగ్గిపోదని పై పద్యము యొక్క భావం.